ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యువత ఎక్కువగా ఎవరి వైపు ఉన్నారు? పవన్ కళ్యాణ్ చంద్రబాబు వైపు, జగన్ వైపు, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. ఛానల్ లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క కామెంట్, ఆ ఒక్క కామెంటే కదా అనుకోండి, అది మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. దయచేసి ఒక కామెంట్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరో తరం నాయకత్వం తెర మీదకి వస్తుందనే చర్చ ప్రస్తుతం జోరుగా సాగుతుంది. సీనియర్ రాజకీయ నాయకులు క్రమంగా పక్కకి తప్పుకుంటూ ఉండడంతో వారి వారసులు ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టే ప్రక్రియ మొదలైంది. ఈ జాబితాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ కుమార్తె అనూష కూడా చేరబోతున్నారనే ఊహాగానం వినిపిస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ఆమె ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగడానికి కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారనే వార్తలు విజయనగరం జిల్లా రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. విజయనగరం జిల్లాలో బొత్స సత్యనారాయణ కుటుంబానికి తిరుగులేని రాజకీయ ఆధిపత్యం ఉందని అందరికీ తెలిసిందే. వయసురీత్యా ఆరోగ్య సమస్యల కారణంగా బొత్స సత్యనారాయణ రాజకీయ వారసత్వం మీద చర్చ మొదలైన తరుణంలో డాక్టర్గా సుపరిచితురాలైనటువంటి ఆయన కుమార్తె అనూష రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నారని తెలుస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఆమె చీపురుపల్లి నియోజకవర్గం నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి రంగం సిద్ధంగా ఉందనేటువంటి ప్రచారం జోరుగా అందుకుంటోంది. ప్రస్తుతానికి అనూష డాక్టర్గా ప్రజలకు తెలిసినప్పటికీ ఆమె తొలిసారిగా క్షేత్రస్థాయిలోకి వెళ్లి ప్రజల్ని, నాయకుల్ని కలుస్తూ రాజకీయ ఓనమాలు దిద్దుకుంటున్నారని సమాచారం. రాజకీయ కుటుంబం నుంచి వచ్చినందుకు ప్రాథమిక అంశాలు తెలిసినప్పటికీ మరింతగా రాటుదేలడం కోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నారని వైసీపీ వర్గాలు అంటున్నాయి. ఉత్తరాంధ్రలో బలమైన రాజకీయ కుటుంబం నుంచి మరో వారసురాలు తెర మీదకి రావడం వైసీపీకి ఒక కొత్త బలాన్ని ఇస్తుందని జగన్ సపోర్టర్లు అంటున్నారు. మరోవైపు కృష్ణా జిల్లా రాజకీయాల్లో వంగవీటి రంగా కుమార్తె ఆశాకిరణ్ రాజకీయ రంగ ప్రవేశం మీద కూడా చర్చ నడుస్తోంది. ఏ పార్టీలోకి వెళ్తారనే స్పష్టత లేనప్పటికీ ఆమె నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పడం, తద్వారా రాజకీయాల మీద తన ఆసక్తిని స్పష్టం చేశారని వైసీపీ నాయకులు నమ్ముతున్నారు. బొత్స కుమార్తె అనూష క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ ఉండగా వంగవీటి కుమార్తె ఆశాకిరణ్ కూడా రాజకీయాల్లోకి వస్తే ఉత్తరాంధ్రతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో యువ నాయకత్వం పెరిగి పాత్ర పెరిగి కీలక మార్పులు చోటు చేసుకుంటాయని విశ్లేషకులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం మీద యువతలో ఆశించిన స్థాయిలో పట్టు లభించట్లేదని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో బొత్స అనూష వంటి చదువుకున్న యువ వారసురాళ్లు రాజకీయాల్లోకి వస్తే అది వైసీపీకి కొత్త మైలేజ్ ఇస్తుందని, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో పార్టీ బలం మరింత పెరుగుతుందని జగన్ సపోర్టర్లు నమ్ముతున్నారు. అయితే ప్రజా జీవితం అంత సులువు కాదని, ఓర్పు, నేర్పు, కష్టాలు, నష్టాలు అన్నింటినీ తట్టుకుని నిలబడాల్సినటువంటి మానసిక సంసిద్ధత కూడా ముఖ్యమని వైసీపీ నాయకులు చెప్తున్నారు. గెలిచినప్పుడు ఎవరైనా రాజకీయాలు చేయగలుగుతారు, కానీ ఓడినప్పుడు లేదా అధికారంలో లేనప్పుడు కూడా ప్రజల మధ్య ఉండగలిగే వారే అసలైన నాయకులని జగన్ సపోర్టర్లు అంటున్నారు. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి రాష్ట్ర రాజకీయాల్లో చాలామంది నేతల వారసులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమవుతున్నారని, ఎవరు సక్సెస్ అవుతారో కాలమే నిర్ణయిస్తుందని చెప్తున్నారు విశ్లేషకులు. సో మీరేమనుకుంటున్నారు? బొత్స అనూష రాజకీయాల్లోకి రావాలి, బొత్స అనూష రాజకీయాల్లోకి రావద్దు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఆవిడ కామెంట్స్ చూసేలా చేస్తాను. సో జనం ఏమనుకుంటున్నారో ఆవిడకి తెలియాలి. తప్పకుండా కామెంట్ చేయండి.